ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మన అమ్మ సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా నీకోసమే కొన్ని మాటలు నేను తీసుకొచ్చానమ్మా, శ్రద్ధగా విను తల్లి అని అమ్మవారు మనకు చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది నీకోసమే నేను తెచ్చినటువంటి అద్భుతమైనటువంటి అదృష్టాన్ని నేను నీకు కల్పించబోతున్నాను అని కనక దుర్గమ్మ అమ్మవారైతే చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి కనకదుర్గమ్మ తల్లి ఏమి చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైతే కనుక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే కనుక ప్లీజ్ అండి, లైక్ షేర్ చేసి అందరికీ కూడా మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మన అమ్మ బిడ్డలందరికీ కూడా షేర్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీరు సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. మరి మన అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామా? మన కనకదుర్గమ్మ పిలుపును ఈరోజు నువ్వు వినే తీరాలి. అనుమానం అనేది విడిచిపెట్టి వింటే ఈ క్షణమే నా దర్శనానికి నువ్వు రాగలుగుతావమ్మా. నీ మనసు నిండా నాపై ఉన్నటువంటి భక్తి ప్రేమ కంటే ఎక్కువగా అనుమానమే నిండి ఉంది కదూ. అంత అనుమానం నీ మదిలో ఉంచుకుని నన్ను ఆరాధించడం వల్ల ఎటువంటి ప్రయోజనము నీకు ఉండదమ్మా. కనక దుర్గమ్మ అని పిలుస్తూనే ఉంటావు. నీ కష్టాలను సమస్యలు అన్నీ నువ్వు నాతో ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని పంచుకుంటూ ఉంటావు. నీకు ఎంతగానో ప్రీతి కలిగినటువంటి అమ్మవారి దగ్గర నువ్వు ఎందుకు ఈ విధంగా నమ్మలేకుండా ఉన్నావో, అలాగే నేను ఉన్నాను, నీకు ఏదో ఒకటి తప్పకుండా నేను అందిస్తాను అని ఒక పక్క నమ్ముతూనే ఉంటావు. మరి అలాంటప్పుడు నీ కోరిక కూడా నేను ఎందుకు నెరవేర్చలేను చెప్పు? అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నావు తల్లి. బిడ్డలకు ఏమి కావాలో ఈ తల్లికి తెలియదా? కానీ అడిగినవన్నీ ఇచ్చేస్తూ పోతే వారికి మంచి చెడు విలువలు, కష్టం విలువ ఎలా అర్థమవుతుందమ్మా? ఏదైనా సరే కానీ మంచి సమయం రావాలిగా అంటూ ఉంటారు కదా మన పెద్దలు. అలా వచ్చిన తరువాత నువ్వు చెప్పినది ఏది కూడా ఆగదు. అందుకు దైవ అనుగ్రహం ఎంత ముఖ్యమో నువ్వు నాపై ఉంచే నమ్మకం కూడా నాకు అంతే ముఖ్యం తల్లి. కాస్త సమయ సమయానికి ఆహారం కూడా తీసుకుంటూ ఉండాలమ్మా నువ్వు. అలాగే నిద్ర కూడా శరీరానికి చాలా ముఖ్యమే కదా.
పనిలో పడి దానికంటే ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ నిరంతరము ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతూ ఉన్నావు. నిన్ను నువ్వే అశ్రద్ధ చేసుకుంటూ ఉన్నావు. ఎందుకు అంటే నీ ప్రకృతి నియమాలు నీకు కొన్ని ఉన్నాయి. వాటిని నువ్వు సరిగ్గా పాటిస్తేనే నీకు మంచి జరుగుతుంది. మనకు మంచిది గోడంతా పనిచేస్తే ఎక్కువ ప్రతిఫలాన్ని, కొండంత ఫలితాన్ని ఆశిస్తే మాత్రం దుఃఖాలు చుట్టుముడతాయని. కానీ నీకు మాత్రం కష్టపడుతూ ఉన్నావు కదా, మరి ఎందుకు నీకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు? ఇంకా కూడా ఈరోజు నీకు తక్కువగా లాభం రావచ్చమ్మా. ముందు ముందు రోజుల్లో అదే నీకు గొప్ప జీవనాధారంలాగా కూడా మారిపోవచ్చు కదా. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో మరొకటి ఏది ఉండలేదు అని నీకు దుర్గమ్మ దృఢమైన నమ్మకాన్ని, శక్తిని, ధైర్యాన్ని ఇవ్వబోతున్నాను తల్లి. అది నువ్వు అర్థం చేసుకుని కష్ట సమయాలను సమర్థవంతంగా ఎదుర్కొన్న వారేనమ్మా జీవితంలో తప్పకుండా గెలుపు బాట పడతారు. కనుక నీకు వచ్చిన ఆపదలను వాటిని చూసి భయపడాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. భయపడితే అది ఇంకా నిన్ను భారంగా భయపెడతాయి. నాకు కావాల్సిందంటూ ఏది లేదు, మీ నుండి భక్తి ప్రేమ తప్ప. అలాగే మీరు అడిగింది నేను తప్పకుండా నెరవేరుస్తాను తల్లి అనేటటువంటి నమ్మకం ఈ జన్మలోనే కాదమ్మా, ప్రతి జన్మలోనూ మన బంధం ఇలాగే ఉంటుంది. నా భక్తులపైన నా దీవెనలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి తల్లి. అందులో ఎటువంటి వా వాతావరణం భేదభావం కానీ ఈ దుర్గమ్మ మీకు ఎవరి ముందు కూడా తల వంచేలాగా చేస్తుందని నువ్వు బాధపడకూడదు. నువ్వు నీ కుటుంబం నీకు ఖర్చులు తగ్గించుకుంటూ చాలా వస్తూ ఉన్నా కూడా నీ అనే ఈ ఆలోచనల నుంచి బయటకు రావాలి. ఎలా అయినా సరే జరుగుతుంది, నాకు అమ్మను స్మరిస్తూ ఉన్నాను కదా, ధ్యానం చేస్తున్నాను కదా, పదింతల లాభం నీ వాకిటి ముందు నిలిచేలాగా నేను చేస్తాను తల్లి. ఎందుకు అమ్మ నాకు దొరికింది, ఎందుకు నీకు ఈ అనుమానాలు కా కనుక ఈ మనసులో ఎవరి గురించి కూడా నువ్వు ఆలోచించుకు. అయితే నీ దగ్గర ఉన్నది అనుకుంటూ మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టవద్దు. పట్టుదలతో ప్రేమతో సాధించుకో అనుకుంటే మాత్రం వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళవద్దు తల్లి. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం చాలా మంచిదమ్మా. ఆ వస్తువు అయినా సరే బంధమైనా సరే నువ్వు ఎప్పుడు చేయవలసింది నీ పని యందు దృష్టి సారించటం. ఎందుకు పనికిరాని వారు నిన్ను కించపరుస్తున్నటువంటి వారికి నువ్వు ఏంటో తెలియపరచడం, నీ వ్యక్తిత్వాన్ని నీవే దెబ్బతీసుకునేలాగా నీకు నువ్వే నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే వారి ముందు అలా దుఃఖంలో ఉంటే వారికి నీవు చేతులారా అవకాశం ఇచ్చినట్లే కదా. పనినే దైవంగా భావించావు నువ్వు, మరి దాని ముందే శ్రద్ధ, పని అంతా సంతోషమయం, జీవితం అంతా సంతోషంగా చేసుకోవాలి కదా. నిన్ను ఎగతాళి చేస్తున్నవారు అప్పులు చేసి మరి గొప్పగా బ్రతుకుతున్నారు తల్లి. నువ్వు గంజి తాగినా సరే గొప్పగా గౌరవంగా బతకటం చాలా మేలు కదా. అలాగే నీ అవసరం వరకే నీ చుట్టూ ఉన్న వచ్చి నిన్ను పొగుడు పొగుడుతూ ఉంటారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. వాళ్ళు అవసరం అయిపోయిన తర్వాత, తీరిపోయిన తర్వాత అసలు ఎంత మాత్రం కనీసం మంచిని కూడా మర్చిపోయి నువ్వు చేసిన మంచిని నీకు కీడు చే తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఉన్నారు కదూ, ఆనందిస్తూ ఉంటున్నారు అనుకొని ఊరుకు. అయినా కూడా నువ్వేం మాట్లాడొద్దు, వారికే బుద్ధి వస్తుంది. అలాగే నేను దుర్గమ్మను సహించగలనా చెప్పు? నువ్వు ధర్మం అనేది ఎప్పుడు కూడా అందరికీ సమానంగానే ఉంటుందమ్మా. జీవితంలో మర్చిపోలేని గుణపాఠం అనేది వాళ్ళకి నేను నేర్పిస్తాను. ఇప్పుడు నువ్వు పేదరికంలో బాధపడుతూ తోడు ఎవరూ లేరని చెప్పి నువ్వు చాలా కుంగిపోయి నా సహాయం మాత్రం నీకు అందడం లేదని నువ్వు భావించవద్దు. నేను నీ కష్టాలన్నింటినీ చూస్తూనే ఉన్నాను, ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను, నిరంతరం నీకు నేను తోడు ఉంటూనే ఉన్నాను. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది తల్లి. కనుకనే మన ఇద్దరం ఈ జన్మలో కలుసుకున్నాం. నేటి నుంచి రేపు నీ పరిస్థితి ఎప్పుడు కూడా ఊహించవద్దు. అలాగే నీ జీవితాన్ని తక్కువ చేసుకోవద్దమ్మా. ఇంకా ఇంతేనేమో నా జీవితం, ఇంకా ముగిసిపోయిందేమో, ఈ కష్టాలతో ఎప్పుడు ఇలా కృంగిపోతూ ఉంటానేమో అనేటటువంటి యాతన నీ జీవితంలో ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు, నిరాశ చెందవద్దు. పుట్టించినటువంటి భగవంతునికి తెలియదా నీ స్థితిని మార్చడానికి కేవలం ఒక్కటంటే ఒక్క క్షణం చాలమ్మా భగవంతునికి. ధైర్యం కోల్పోకు తల్లి, సమయాన్ని వృధా చేసుకోవద్దు, ఉపయోగించుకో సరిగ్గా, తప్పకుండా నువ్వు లాభం పొందుతావు. ప్రపంచం మొత్తం నిన్ను అమితంగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే నీ దుర్గమ్మను తల్లిదండ్రుల తర్వాత నేనే. నీ తల్లిని ఎప్పుడు కూడా మరచిపోకు. నువ్వు నా మీద అలగవచ్చు, అలాగే తిరిగి మరలా అమ్మా అని పిలవవచ్చు. నువ్వు ఎలా పిలిచినా సరే నా భావం మాత్రం నీ వద్ద ఒకటేలాగా ఉంటుంది తల్లి. నీకు కలిపే కలిసి వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఊహించలేరు. ఎవరైతే ఎగతాళి చేశారో వారందరికీ నేను గుణపాఠం చెప్తానుగా. అలాగే వారు దాన్ని చూసి జాగ్రత్తగా నేర్చుకో. ఎటువంటి నా సహాయం నీకు అందిన వెంటనే ఈ దుర్గమ్మను మరచిపోతావేమో. అప్పుడైనా సరే ఈ అమ్మపై నిండు మనసుతో ఉంటావు కదూ. ఇది నీ దుర్గమ్మ పిలుపుగా భావించు. అది ఇది వినేటటువంటి అదృష్టాన్ని ఈరోజు నేను నీకు కల్పించాను. కనుకనే సమయాన్ని చక్కగా ఆలోచనలతో, లేనిపోయిన స ఆలోచనలతో సమయాన్ని వృధా చేసుకోకుండా, ఈ ఎప్పుడు ఏ మాత్రం తెలుసు కనుక నీకు ఏమి ఆలోచించకుండా నువ్వు నీ పనిని చూసుకుంటూ వెళ్ళు. నీకు రావాల్సిన అదృష్టాన్ని అంతా కూడా నేను తప్పకుండా నీకు అందిస్తాను. అది కూడా సరైన సమయంలో నీకు అందిస్తాను. నీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాను అని కనకదుర్గమ్మ తల్లి అయితే మనకు గొప్ప సత్ అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన జీవితంలో మంచి కాలము అనేది మనకు ఆరంభం అవుతుందని, శుభ సూచకము అని ఈ వీడియో కూడా మనందరికీ అర్థమైంది కాదు అమ్మవారి సందేశం ద్వారా. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మనందరం కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. కనక దుర్గమ్మ తల్లికి జై. సర్వే జనా సుఖినో భవంతు.